Hello all, welcome to AB Constructions అండి. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో అయితే మేము ముందరకు వచ్చేసా. ఇల్లు మాత్రం చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. మీరు ఈ ఇంటిని విజిట్ చేయాలనుకుంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ రిలేటివ్స్ లేదా ఫ్రెండ్స్లో ఎవరైనా హౌస్ తీసుకోవాలనుకుంటుంటే వాళ్ళకి మాత్రం ఈ వీడియో షేర్ చేసేసి. మన ఛానల్లో లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి అయితే కొంచెం వీడియోస్ రావట్లేదు, దానివల్ల రీచ్ అయితే తగ్గింది.
చేయండి.
కొంచెం రీచ్ పెంచడానికి మీ సహకారం అయితే అందుకోసం ఏం చేయనక్కర్లా, ఈ వీడియోని కొంచెం మీ ఫ్రెండ్స్కి లేదా రిలేటివ్స్కి కొంచెం షేర్ చేయండి, అంతే.
కావాలి.
ఈ ఇల్లు మెయిన్ ఫేస్ వచ్చేసి దక్షిణ ఫేసు, ఫ్రంట్లో వచ్చేసి 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. అండ్ ఈ ఇంటికి గెస్ట్ వాష్రూమ్ అయితే ఉంది ఎంట్రన్స్లోనే లెఫ్ట్ సైడ్. దాంతోపాటు స్టెప్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఈ ఇంటికి సంపు, బోరు, అప్రూవల్ అన్నీ ఉన్నాయి. ఈ ఇంటిని మీరు విజిట్ చేయాలనుకుంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ ఇంటి గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో అయితే పూర్తి వరకు అయితే చూసేసేయండి. ఇల్లు మాత్రం 100% వాస్తు ప్రకారం ఉంది. అండ్ ఇంకో ఎక్సైటింగ్ విషయం ఏంటంటే అప్ టు 80% దాకా అయితే లోన్ వస్తుందండి.
ఇదే
కాదు, మనం కొత్తగా ఏబీ కార్ బజార్ అనేది ఒక ఛానల్ కూడా క్రియేట్ చేసాం. దాంతోపాటు వీడియోస్ కూడా కంటిన్యూ చేస్తున్నాం. దాంట్లో కార్స్ అయితే సేల్ చేస్తామండి అండ్ దాంతోపాటు బై చేస్తాం. దాంట్లో కూడా కొంచెం ఇలాగైతే బిజినెస్ చేయడం జరుగుతుంది. ఛానల్ లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తా, ఒకసారి అయితే చెక్అవుట్ చేసేసి సబ్స్క్రైబ్ మాత్రం చేసేసుకోండి.
అండి.
మీరు కర్నూలులో ఉంటే కారు కొనాలన్నా అమ్మాలన్నా మనకైతే కాల్ చేయండి, మనమే డైరెక్ట్ వచ్చి వీడియో తీసుకుంటాం, డైరెక్ట్ సేల్ చేస్తాం. ఈ ఇల్లు అంటారా మొత్తం 2.29 సెంట్స్లో అయితే ఉంటుంది.
ఇక
అదే 2.30 సెంట్స్ అనుకోండి. సైజ్ వచ్చేసి 20x50 అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి మొత్తం parking area. And right side వచ్చేసి ఎంట్రీ కాగానే 2.5 ఫీట్ అయితే వదలడం జరిగిందండి. అండ్ అక్కడే వాష్ ఏరియా కూడా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఇంటికి సంపు, బోరు రెండు ఉన్నాయండి. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ వచ్చేసి టేక్ అయితే చేయించడం జరిగిందండి. టేక్ వచ్చేసి రెడీమేడ్ టేక్ అయితే యూజ్ చేయడం జరిగింది.
ఈ
ఇల్లు మెయిన్ ఫేస్ వచ్చేసి దక్షిణ ఫేసు. అండ్ దాంతోపాటు ఈ ఇంటికి ఈ తూర్పు ఫేస్కి అయితే ఇంకో డోర్ అయితే పెట్టించడం జరిగిందండి. దానికి వచ్చేసి గ్రిల్స్ కూడా ఉండడం జరిగింది. ఇది వచ్చేసి హాల్ అండి. హాల్ చూసుకోవచ్చు మనం, ఎంత విశాలంగా ఉందంటే అంత విశాలంగా ఉందండి. అండ్ పిఓపి చూసుకోవచ్చు, డిజైన్ మాత్రం అద్దరిపోయింది. అండ్ యూజ్ చేసిన కలర్ ప్యాలెట్ కూడా ఇంకా బాగుంది. ఇల్లు వచ్చేసి మొత్తం 2 BHK house అండి. యూజ్ చేసిన ఫ్లోరింగ్ వచ్చేసి గ్లాసీ మ్యాటి ఫినిషింగ్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. అండ్ హాల్లో డిఫరెంట్ ఫ్లోరింగ్ అయితే యూజ్ చేశారు. అండ్ దాంతోపాటు 2 బెడ్రూమ్స్లో కిచెన్లో అయితే డిఫరెంట్ ఫ్లోరింగ్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. ఓన్లీ కలర్ మాత్రమే చేంజ్ చేశారు. అండ్ డిజైన్ కూడా లిటిల్ బిట్ అయితే చేంజ్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం కిచెన్ చూసుకున్నట్టయితే కిచెన్ మాత్రం చాలా పెద్దగా అయితే ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి తూర్పుకి ఇంకో డోర్ ఉందని చెప్పాను కదా, ఆ డోర్ అయితే ఇది. దీనికి వచ్చేసి గ్రిల్స్ కూడా ఉంటాయి. అండ్ ఇంకో విషయం ఏంటంటే వెంటిలేషన్ కోసం యూపీవీసీ స్లైడ్ విండోస్ అయితే పెట్టించడం జరిగిందండి. అండ్ చూసుకోవచ్చు మనం టీవీ యూనిట్ కావచ్చు, మొత్తం A to Z చాలా అంటే చాలా బాగుంది. అండ్ హాల్ వచ్చేసి ఒక వాల్కి అయితే డిఫరెంట్ కలర్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. అండ్ బెడ్రూమ్స్లో కూడా సేమ్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఈ కిచెన్కి ఎంట్రీ అయ్యేటప్పుడే వాష్ బేసిన్ అయితే పెట్టించడం జరిగిందండి. వాష్ బేసిన్ డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ అక్కడ మనకి డోర్ కనపడుతుంది కదా, ఆ డోర్ వచ్చేసి అక్కడ వచ్చేసి వాష్ ఏరియా అయితే ఉంటుందండి. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ మాత్రం డిజైన్ చాలా బాగుంది. అండ్ యూజ్ చేసిన టైల్స్ డిజైన్ కూడా చాలా బాగుందండి.
దేవుని గది అయితే ఈ కార్నర్లో అయితే పెట్టించడం జరిగిందండి. ఈ ఇల్లు వచ్చేసి 100% వాస్తు ప్రకారంగా అయితే ఉంటుందండి. మీరు ఒకసారి హిందూస్ అయితే మీరు పూజారిని కానీ లేదా వాస్తు చెక్ చేసే వాళ్ళని చెక్ చేయించుకున్నా ఓకే అండి. దాంట్లో మాత్రం ఎటువంటి డౌట్ అయితే ఉండదు. అండ్ ఇక్కడ వచ్చేసి సంప్ అయితే ఉంటుందండి. అండ్ ఫ్రంట్లో కార్ పార్కింగ్ ఏరియా దగ్గర అయితే బోర్ అయితే ఉంటుంది. అండ్ ఈ వాష్ ఏరియా కనపడుతుంది కదా, ఈ వాష్ ఏరియా అంతా ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి అండ్ కిచెన్ నుంచి డోర్ అయితే ఉండడం జరుగుతుందండి. అండ్ సెల్ఫ్స్ కూడా కిచెన్లో ఎక్కువ అయితేనే ఇచ్చారు. అండ్ నెక్స్ట్ మనం బెడ్రూమ్ చూసుకున్నట్టయితే ఈ బెడ్రూమ్ చూడంగానే మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సైజ్ వచ్చేసి 9 x 11 అయితే ఉంటుంది. సైజ్ కొంచెం బాగానే ఉంటుందండి. అండ్ ఒక వాల్కి అయితే డిఫరెంట్ కలర్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. అండ్ డోర్స్ వచ్చేసి రెడీమేడ్ డోర్స్ అయితే యూజ్ చేశారు. 3D design ఉన్న డోర్స్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. అండ్ ఇది వచ్చేసి ఈ డోరు అండ్ కిచెన్లో ఉన్న డోర్ అయితే రెండు అటాచ్డ్ అయితే ఉంటాయండి. రెండిట్లకి ఎటు పోయినా ఒకే ఎంట్రన్స్ అయితే వస్తుందండి. అండ్ ఇక్కడ స్టోరేజ్ కోసం సెల్ఫ్స్ పెట్టారు. దాంతోపాటు పైన అయితే కొంచెం స్పేస్ కూడా వదలడం జరిగిందండి. సెల్ఫ్స్ కూడా చాలా ఎక్కువ అయితే ఇవ్వడం జరిగిందండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కామన్ ఇంతకంటే కొంచెం బెటర్గానే ఇచ్చారు. అక్కడ మీరు చూస్తుంది వచ్చేసి కిచెన్ డోరు. అండ్ ఇక్కడ ఎగ్జాక్ట్గా చిల్డ్రన్ బెడ్రూమ్కి బ్యాక్ సైడ్ అయితే వస్తుందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ కూడా యూజ్ చేసుకోవచ్చు, కామన్ బాత్రూమ్లా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే వెస్ట్రన్ టాయిలెట్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. అండ్ టైల్స్ చూసుకోవచ్చు, డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మనకు మాత్రం ఇల్లు మాత్రం అద్దరిపోయిందండి. ఈ వాష్రూమ్ పైన అయితే స్టోరేజ్ పెట్టుకోవడానికి స్పేస్ కూడా అయితే ఇవ్వడం జరిగిందండి. హాల్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది, చాలా విశాలంగా అయితే అనిపించింది. అండ్ మనం చూసుకోవచ్చు టీవీ యూనిట్ అయితే మాస్టర్ బెడ్రూమ్ పక్కనే ఇవ్వడం జరిగిందండి. ఎగ్జాక్ట్గా నేనైతే స్ట్రైట్గా ఇస్తారనుకున్నా, బట్ వీళ్ళు మాత్రం మాస్టర్ బెడ్రూమ్ పక్కనైతే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే సైజ్ వచ్చేసి 11 x 11.5 అయితే ఉంటుందండి. సైజ్ కూడా మంచి సైజే. దీంట్లో అయితే వెంటిలేషన్ కోసం సేమ్ స్లైడ్ విండో అయితే ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్స్ కూడా ఎక్కువనే ఇచ్చారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఒక వాళ్ళకైతే డిఫరెంట్ కలర్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. అండ్ పిఓపి చూసుకున్నట్టయితే డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఎగ్జాక్ట్ అయితే స్టెప్స్ కింద అయితే వస్తుంది. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో వెస్ట్రన్ టాయిలెట్ అయితే యూజ్ చేశారు. ఇక ఈ ఇంటి విషయానికి వస్తే ఈ ఇల్లు మెయిన్ ఫేస్ వచ్చేసి దక్షిణ ఫేస్ అండి. ఫ్రంట్లో వచ్చేసి 30 ఫీట్ రోడ్ అయితే ఇవ్వడం జరిగిందండి. కార్ పార్కింగ్ ఉంటుంది. 100% వాస్తు ప్రకారంగా అయితే ఉంటుంది. ఈ ఇంటికి సంపు, బోరు, అప్రూవల్ అన్నీ ఉన్నాయండి. ఈ ఇంటి లొకేషన్ వచ్చేసి ఇండస్ట్రియల్ ఎస్టేట్, కల్లూరు, కర్నూలు అండి. ఈ ఇంటికి మున్సిపల్ వాటర్ కూడా వస్తున్నాయండి ప్రెసెంట్ అయితే. ఈ ఇంటిని మీరు విజిట్ చేయాలనుకుంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ ఇంటికి అప్ టు 80% దాకా అయితే లోన్ వస్తుందండి. ఇల్లే కాదు, ఇంకా ఏ హౌసెస్ అయినా చూడాలనుకున్నా లేదా ప్లాట్ చూడాలనుకున్నా మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. దాంతోపాటు ల్యాండ్స్, ప్లాట్స్, హౌసెస్ అమ్మాలనుకుంటే మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఫ్రీగా అయితే ప్రమోట్ చేస్తాం. ఇలాంటి మరిన్ని హౌస్ కన్స్ట్రక్షన్ వీడియోస్ కోసం don't forget to subscribe AB Constructions Telugu.